రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే గిన subscribe అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు అయితే ప్రజెంట్ బ్యాడిగిలో ఉన్నాను అనమాట. బ్యాడిగి రిపోర్ట్ ఇవ్వడానికి అయితే వచ్చాను. కాస్త లేట్ అయ్యి సంచులు అన్నీ చూసుకొని మార్కెట్ ఏ విధంగా ఉందనేది అయితే వివరిస్తాను అనమాట. అలాగే మన ఛానల్ అయితే ఎక్కువ శాతం అయితే లైక్ చేయండి. లైక్ చేసినట్లయితే ప్రతి ఒక్కరికి రీచ్ అవుతుందన్నమాట. ఈరోజు బ్యాడికి వచ్చేసి రెండు లక్షల ముప్పై రెండు వేల బస్తాలు అయితే రావడం జరిగింది. వాటిలో రేట్స్ ఏ విధంగా పోయినాయి అనేది ముఖ్యంగా చూసుకుందాం. ఈరోజు డబ్బీ చూసుకున్నట్లయితే హైయెస్ట్ సర్కార్ అంగిట్లో ముప్పై ఆరు బస్తాలు అయితే ముప్పై ఆరు బస్తాలు అయితే ముప్పై ఆరు వేలు అయితే పోయినాయి అనమాట. ఇది వచ్చేసి ఆంధ్ర సైడ్ది. ఇది వచ్చేసి చాలా మటుకు క్వాలిటీ ఉందన్నమాట. అంటే తక్కువ సంచులకి వేసిన రేటు. ఇంకోటి వచ్చేసి ముప్పై మూడు వేలు అదే సర్కార్ అంగిట్లో పోయింది, అదే టాప్ అనమాట ఈరోజు మార్కెట్కి వచ్చేపాటికి. ఇక డబ్బీ అన్నీ ఆల్మోస్ట్ వాళ్ళు చూసుకున్నట్లయితే కొత్తవే. మీడియాలకి అయితే పద్నాలుగు వేలు పదహారు వేలు అట్లా పోయినాయి. మంచి డీలక్స్ క్వాలిటీలు అయితే పద్దెనిమిది వేల నుంచి ఇరవై ఐదు వేలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. అంతకుమించి అయితే చాలా మందివి ఇరవై రెండు ఇరవై చాలా మటుకు ఇవే రేట్సే నడిచినాయి అనమాట. ఏసీ మాల్స్ కూడా రావడం జరిగింది. ఏసీ కూడా తొమ్మిది వేల నుంచి పన్నెండు పద్నాలుగు వేలు పదహైదు వేలు అయితే టాప్గా వేయడం జరిగింది. ఇక మనకు పదహారు వేలు కూడా ఏడో ఒక లాట్ కనిపించింది. అంతకుమించి అయితే ఎక్కువగా రేట్స్ అయితే లేవన్నమాట. ఇక కడ్డీ చూసుకున్నట్లయితే ఇరవై నాలుగు వేలు ఇరవై మూడు వేలు టాప్ అని చెప్పుకోవచ్చు ఈరోజు వచ్చేపాటికి. ఇత్తనాల కాయలు అయితే ఎక్కడా లేవు. ఇక టూ జీరో ఫోర్ త్రీ చూసుకున్నట్లయితే ఎనిమిది వేల నుంచి పద్నాలుగు వేలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. అంతకుమించి అయితే రేట్స్ లేవు. ఈరోజు కూడా చాలా ఎక్కువగా వచ్చింది, తాలు ఎక్కువగా ఉంది, ఎక్కువగా డిమాండ్స్ అయితే లేవు. ఎందుకంటే అనుకున్న విధంగా అయితే నడవడం లేదు మార్కెట్. ప్రజెంటు నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమైందంటే ఉన్న రేట్సే ఉన్నాయి, అంటే అవే రేట్సే కంటిన్యూ అవుతున్నాయి కానీ పెద్దగా పెరగలేవు. చిన్న తగ్గేకే అవకాశం ఉంది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో రేపు వారం ఒకటో తారీఖు నుంచి ఏడవ తారీఖు వరకు ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయి కాబట్టి బ్యాడిగి మార్కెట్ కూడా పెద్దగా నడకపోవచ్చు అదనమాట. ఇక మనకు సూపర్ టెన్ చూసుకున్నట్లయితే ఈరోజు పన్నెండు వేలు అట్లా పోయినాయి. డబల్ ఫైవ్ త్రీ వన్ పదివేలు పదకొండు వేలు టాప్ అని చెప్పుకోవచ్చు. ఇక టూ సెవెన్ త్రీ చూసుకున్నట్లయితే పది పదిన్నర వేలు నడిచినాయి. ఇక three four one three double five పన్నెండు వేల వరకు నడుస్తున్నాయి మంచి క్వాలిటీని బట్టి. మీ డీలక్స్లు ఉంటే అన్ని ఎనిమిది వేలు తొమ్మిది వేలే. త్రిమూర్తి ఫోర్ డబల్ వన్ ఈరోజు తొమ్మిది వేలు. ఇక లాలీ చూసుకున్నట్లయితే పదివేలు అట్లా నడిచినాయి అనమాట. చాలా మటుకు పొద్దున్న నుంచి చూస్తున్నాము ఎక్కడ రా మార్కెట్లో చలనం లేవు. ఎందుకంటే ప్రజెంటు అందరి సీడు ఎక్కువగా ఉంది. ఇక్కడ డబల్ ఫైవ్ త్రీ వన్ ఈ సీడ్ ఎక్కువగా ఉంది, అందులో సీడ్ తాలు కూడా ఎక్కువ ఉందన్నమాట. అందుకే పెద్దగా పొడి వాళ్ళైతే ఎక్కువగా ఎంకరేజ్ చూపడం లేదు. ఇక చూసుకున్నట్టయితే చాలామందివి <clears throat> ఇక్కడ మెయిన్ ప్రాబ్లం వచ్చేసి చాలామంది డబ్బులు తొందరగా వెళ్ళకుంటున్నారు. కాస్త వచ్చి తెచ్చేసి చూసుకోండి, ఎందుకంటే అది కూడా ఒక వీడియో తీశాను, దాన్ని కూడా రేపు మర్నాడు సెండ్ చేస్తాను. <clears throat> చాలామంది అమ్ముకున్న తర్వాత రెండు నెలలైనా డబ్బులు వేయలేరు అనమాట. ఇక మిగతా రకాలు చూసుకున్నట్లయితే తేజ గుంటూరు వచ్చేపాటికి ఈరోజు పన్నెండు వేలు పన్నెండు వేల రెండు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. చాలా మంది ఆరు నుంచి తొమ్మిది వేల వరకు అట్లా నడిచినాయి అనమాట. ఇక టూ జీరో ఫోర్ త్రీ మీడియాలకి అయితే ఆరు నుంచి ఎనిమిది తొమ్మిది వేలు అట్లా నడవడం జరిగిందనమాట. ఇక చాలా మటుకు ఈ డబ్బీ కడ్డీ మీడియాలకి అయితే ఐదు వేలు ఆరు వేల నుంచి స్టార్ట్ అయినాయి, పన్నెండు పద్నాలుగు వేలు అట్లా పోతున్నాయి అనమాట. అంతకుమించి అయితే పెద్దగా లేట్స్ లేవు కొత్త వచ్చేపాటికి. కొత్తవి పెద్దగా ఇంక్రీజ్ ఎందుకు లేవంటే చాలా భారీ సరుకు రావడం జరిగింది. ఈ టూ జీరో ఫోర్ త్రీ తక్కువగానే ఉంది, అయినా అవి కూడా పదమూడు పద్నాలుగు వేస్తే రైతులైతే ఇచ్చే స్థితిలో లేరు. అయినా ఏసీల్లో పెట్టే స్థాయి లేదు, అందరూ అమ్ముకునే పోతున్నారు. ఎందుకంటే వచ్చినాము పోయినసారి రేట్లు తగ్గినాయి, ఇదింతా ఎందుకులే అన్నట్లు చాలామంది అమ్ముకునే పరిస్థితిలో అయితే ఉన్నారనమాట. ఇక అమ్ముకునే పరిస్థితిలో ఉన్నారని చాలామంది ఎక్కడ చిక్కితే అక్కడ రేట్స్ అయితే వేయడం జరిగింది. చాలామంది డబ్బు మంచి క్వాలిటీ ఉన్న కాస్త నీళ్ళు ఎక్కువ పడినాయన్న సందేశంతో పద్దెనిమిది పదహైదు వేలు అట్లా పడినాయి అనమాట. ఇక కడ్డీగానే అంతే, చాలా డ్రై ఉంటే ఇరవై రెండు ఇరవై మూడు అట్లా పడినాయి అనమాట. ఈరోజు వచ్చేపాటికి కొన్ని క్వాలిటీలు అయితే మనకు చాలా తక్కువగా ఉన్నాయి. ఇక సర్పన్ వన్ జీరో టూ పదహైదు వేలు టాప్ అని చెప్పుకోవచ్చు. Six six two six three పదమూడు వేలు అట్లా కనపడినాయి మనకి. <coughs> దేవనూరు డీలక్స్ అయితే పదకొండు వేలు టాప్ నడిచినాయి అనమాట. ఇక సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే సీడ్ అంతా మనకి టూ సెవెన్ త్రీ కానీ డబల్ ఫైవ్ త్రీ వన్ కానీ అంతా ఐదు వేలు ఆరు వేలు టాప్ అని చెప్పుకోవచ్చు. ఇంకా తెల్లగాయలు మచ్చకాయల గురించి మాట్లాడుకుందాం. తెల్లగాయలు మచ్చకాయలు వచ్చేపాటికి ఈ రోజు వచ్చేపాటికి డబ్బీ కడ్డీ తెల్లగాయలు నాలుగున్నర ఐదు వేల వరకు నడిచినాయి. డబ్బీ కడ్డీ తెల్లగాయలు తెల్లగాయలు ఎక్కువ రావడం జరిగింది. మంచి కలర్ ఉంటే ఆ రేట్స్ అనమాట. ఇక మిగతా కలర్లు వచ్చేసి చాలా మటుకు మూడు వేల వరకు నడిచినాయి. తేజ కానీ ఈ గుంటూరు కానీ సూపర్ టెన్ కానీ ఇవి కూడా నడిచినాయి తేజ తాలు అయితే గిన. ఇక two seven three double five three one తాలు రెండు వేల వరకు నడిచినాయి. చాలామంది డబ్బీ కూడా ఒక ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు అయితే అట్లా నడవడం జరిగిందనమాట. ఇక్కడికి వచ్చేపటికి కాస్త గాలి ఎక్కువగా ఉంది, కళ్ళకి అంతా ముక్కులకి ఘాటెక్కి అసలుకి విత్తనాలన్నీ కళ్ళలో కూడా అంతా మంటకెత్తికింది. అందుకే కాస్త వీడియో కూడా లేట్ అయిందనమాట. ఇక చాలామంది ఏసీ సరుకులు అయితే గిన అన్నీ డబ్బిగిన ఆరు వేల నుంచి స్టార్ట్ అయ్యి పదహైదు వేలకి అయితే ఎండ్ అయినాయి. మంచి క్వాలిటీ ఉంటే గిన చాలామంది పది పన్నెండు అట్లా పోయినాయి అనమాట. ఒక్కో రైతు రెండు వందల యాభై మూడు వందల బస్తాలను కూడా తొమ్మిది వేలు పదివేలు అట్లా రాసినారు ఏసీ సరుకు అయితే గిన. కొత్తవి అయితే అన్నీ ఇరవై లోపలే పోతున్నాయి. ఈ రోజు వచ్చేపాటికి స్టడీ అంటే లేదు, మార్కెట్ చాలా తగ్గింది. ఇంకా మనకు గురువారం మార్కెట్ కూడా యథావిధిగా నడుస్తుంది కానీ సరుకులు అయితే బాగానే దండిగా వస్తున్నాయి. నేనైతే నైట్ నుంచి చూస్తున్నాను, నైట్ నుంచి ఒకటే ఉందన్నమాట. ఇక బుధవారం వచ్చేసి హుబ్లీ మార్కెట్ అయితే లేదు. అందరికీ మహారాత్రి మహాశివరాత్రి అయితే శుభాకాంక్షలు. ఇక చూసుకున్నట్లయితే ప్రజెంట్ సిచ్యువేషన్లో బ్యాడిగిలో అయితే పరిస్థితి అయితే బాగలేదు. మీరు ఏ మార్కెట్కి వెళ్ళాలనుకున్నారో ఆ మార్కెట్కే వెళ్ళండి. ఎందుకంటే ఇక్కడికి వచ్చేపటికి సీడ్ ఎక్కువగా వస్తుంది, డబ్ లావు రకాలకి డిమాండ్ అయితే తగ్గింది ప్రజెంట్ అయితే సిచ్యువేషన్. నా ఉన్న రిపోర్ట్ ప్రకారం అయితే ఇదన్నమాట. ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్.